Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకుని రీతిగా ఆయన పాద సముఖంలో ఉండి ఆయన నామాన్ని స్తుతించి ఆరాధించి కనపరచడానికి చక్కటి శ్రేష్టమైన ధన్యకరమైన సమయాన్ని మనకు అనుగ్రహించారు. అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులు, దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ రక్షకుడైన యేసయ్య ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం అండి. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని అందరినీ నేను ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందండి. ఉన్నాయా బైబిల్స్ దగ్గరలో? తెరిచి చూడండి. లేని పక్షాన్ని చదివే మాట వినిగ్రహించి వాక్యదానంలో పాలుభక్షులు కండి. నేటి దిన ధ్యానవాక్యంగా మొదటి పేతురు పత్రిక మొదటి అధ్యాయము ఇరవై నాలుగో వచనం నుండి చివరి మాటను నేను చదువుతా ఉన్నాను. గడ్డి ఎండును, దాని పువ్వును రాలును, అయితే ప్రభువాక్యము ఎల్లప్పుడూ నిలుచును. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తల నుంచి కన్ను మూసుకుందాం. చిన్న ప్రార్థన వాక్య సందేశం కొరకు. మహోన్నతుడు మీకు వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా నీ పాద సముఖంలో ఉండడానికి కృపను ఇచ్చారు. నాయనా, నీ కృప చాటున ఈ ఆధ్యాత్మికత నడిపిస్తూ ఆత్మతో నింపుతున్న మరింత బలపరచమని, అనేక మందిని బిడలను పాలిభాగస్థులు చేయమని యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, చదవబడిన మాట మనము చాలాసార్లు విన్నాం. ఈరోజు ఆ మాటను బట్టి ఆ ఎప్పుడు కూడా నూతనమైనది ఏదైనా ఉందనంటే అది కేవలము దేవుని యొక్క వాక్యం. అది ఎప్పుడు కూడా పాతగిలిపోదు, మాసిపోదు. మనం వేసుకున్న వస్త్రాలు మాసిపోతే మరలా వాటిని ఉతుక్కుంటూ తొడుక్కుంటూ మనం కొన్న వస్తువు పాతగిలిపోతుంది, మనం వాడుతున్న వాహనాలు పాతగిలిపోతాయి. కానీ దేవుని వాక్యం మాత్రము ఎప్పటికీ అలాగే ఉంటుంది. మనిషి జన్మించినప్పుడు ఒక రకంగా, ఎదుగుతున్న కొద్ది ఒక రకంగా, వృద్ధాప్యం ఒక రకంగా, చివరికి మొత్తానికి ఆ భూమి మీద లేకుండా అయిపోతూ ఉంటాడు. అంటే దేవుని యొక్క ప్రణాళిక. కానీ దేవుని వాక్యం మాత్రము ఎప్పుడు పాతగిలిపోదు, మాసిపోదు, అంతరించిపోదు. ఎప్పుడు కూడా నవనూతనమైనదిగా నిలిచి ఉంటున్న విషయాన్ని వాక్యం చాలా స్పష్టంగా జ్ఞాపకం చేస్తుంది. దేవుని దేవుడు మనకి ఇచ్చిన ఈ మాటలు చాలా జాగ్రత్త మనం గమనించాలి. పిల్లరా, యుగాంతం సమీపిస్తుంది. దేవుని రాకడ ఎప్పుడు వస్తుందో తెలియదు. ఆ సమీపించే కొలది ఆత్మీయ యుద్ధాలు అనేవి తీవ్రమైపోతూ ఉంటాయి.
కనుక అదే సమయంలో అపవాది కూడా ఏం చేస్తాడో తెలుసా?
కనుక
తనకు తగిన సమయము కొంచెమే ఉందని చెప్పి తెలుసుకొని నిద్రపోడు. చాలా క్రోధం గలవాడే మన యొద్దకు దిగి వస్తున్నాడు.
వాడే
పిల్లల, దేవుని వాక్యము అనేటువంటి ఖడ్గము మాత్రమే క్రైస్తవుని యొక్క అంబుల పొదిలో పోరాట పోరాడేటువంటి ఆయుధం.
మాత్రమే లో
గమనించాలి ఉదయకాల సమయం. దేవుని ప్రజలు ఆయన వాక్యాన్ని సందేహించినట్లు చేయడమే అపవాది ప్రారంభం నుండి చేస్తున్నటువంటి ప్రయత్నం. ఎడతెగక చేస్తున్నాడు ఆనాటి ఆదాము హవ్వల దగ్గర నుండి నేటి వరకు కూడా. గమనించాలి, జ్ఞానము అభివృద్ధి నొందుతూ ఉంది.
ఉంది.
జ్ఞానము అభివృద్ధి నొందే కొలది కూడా మనుష్యులకు సాతానుడు ఏం చేస్తాడో తెలుసా? శాస్త్ర సాంకేతిక జ్ఞానాన్ని ఉపయోగించి బైబిల్లో మనుషులకు ఉన్నటువంటి సాధారణమైనటువంటి విశ్వాసాన్ని సహితము పాడు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు, పాడు చేయగలుగుతున్నాడు కూడా.
లో
అయితే బైబిల్ శాస్త్రీయ గ్రంథం కాదు, కానీ నిజమైన శాస్త్రీయ గ్రంథం ఏదైతే ఉందో, నిజమైన శాస్త్రీయ జ్ఞానం ఏదైతే ఉందో అది దేవుని యొక్క వాక్యం లేక పరిశుద్ధ గ్రంథం అని బైబిల్తో ఏకీభవిస్తూ ఉంది. చూడండి, మనుషులు చాలా రకాల సిద్ధాంతాలు కల్పిస్తూ ఉన్నారు నేటి దినాలు. అవి వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి, కానీ దేవుని వాక్యం మాత్రమే నిత్యము నిలిచి ఉంటుంది.
కానీ
హల్లెలూయా చెప్పండి గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఇంతకు పూర్వము మనుషులు చాలా సులువు సరళంగా ఉన్నప్పుడు అరుదుగా వినబడే మాట ఏంటంటే ఆందోళన. చాలా అరుదుగా ఎక్కడో వినబడే. కానీ ఇప్పుడు నేటి దినాలు మనుషులు ప్రతి చోట ప్రతి చోట యవనస్తులు, పెద్దవారు, వృద్ధులు ఈ ఆందోళనతోనే సతమతమైపోతున్నారు ప్రతివారు.
కానీ ఇప్పుడు చోట చోట
ఒకప్పుడు ఎక్కడో వినపడేది, కానీ ఇప్పుడు అన్ని చోట్ల అన్ని పరిస్థితులు అందరిలో, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళు, వృద్ధులని లేదు, అందరిలో.
అందరిలో వాళ్ళు అందరిలో
చూడండి, నిమ్మళమైనటువంటి మనశ్శాంతి కేవలము దేవుని వాక్యం వల్ల మాత్రం మనకు లభిస్తుందని మనం గమనించాలి.
కేవలము
ఎందుకంటే దేవుని వాక్యము సత్యమైనది, ఆ తర్వాత మాన్యమైనది, ఆ తర్వాత న్యాయమైనది, పవిత్రమైనది, రమ్యమైనది, ఖ్యాతి కలది.
అనేది తర్వాత
మన హృదయాలను దేవుని వాక్యముతో నింపుకుంటే దేవుని శాంతి మరియు శాంతికరుడైనటువంటి దేవుడు మనకు లభ్యమవుతాడు. స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. చూడండి, జీవితంలో ప్రియులారా ప్రతి స్థితి అందు, ప్రతి పరిస్థితి అందు సమస్యలు ఉన్నాయి, చింతలు ఉన్నాయి, కోపాలు వచ్చి పడుతూ ఉన్నాయి. సూర్యుడు చీకటిగాను చంద్రుడు ఆ రక్తంగాను మారకు మునిపే దినములు అనేవి చాలా భయంకరంగా కనబడుతున్నాయి.
అంటే
భయంకరం నుండి అతి భయంకరంగా మారిపోతూ ఉన్నాయి. చూడండి, మనకున్నటువంటి జబ్బులన్నిటి గల మనకు జబ్బులన్నిటికీ కాలగర్భములో పరీక్ష నిలిచి ఉండేటువంటి సరైనటువంటి మందును కీర్తనకారుడు సూచిస్తూ ఉన్నాడు. ఏంటంటారా అంటాడు, నీ ధర్మశాస్త్రం నాకు సంతోషము నివ్వకపోతే నా శ్రమయందు నేను నశించిపోతాను. యాత్రికుడునై నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులై అని చెప్పి కీర్తనకారుడు చెప్పాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి, వరదలు వస్తున్నాయి, సుడిగాలులు వస్తాయి, ఏమండి ఆ చలింప చేయబడినవి నిలకడగా ఉండి నిమిత్తమే ప్రభు ఇంకొకసారి భూమిని మాత్రమే కాకుండా ఆకాశమును సహితము కంపింప చేయబోతా ఉన్నాడు. మన జీవితము మరియు మన పని దేవుని వాక్యం అనే బండ మీద కట్టబడకపోతే వాటి పాటు గొప్పదవునని చెప్పి వాక్యం జ్ఞాపకం చేస్తుంది. కనుక పిల్లరా, ఉదయకాల సమయంలో దేవునికి వాక్యం చెప్తున్నట్లుగా ఆయన వాక్యం ఎప్పుడు నిలిచికే ఉంటుంది. మనమే వెనుకబడిపోతాం, పాతగిలిపోతాం, మాసిపోతాం కదా. అయితే నిరంతరము నిలిచి ఉండే వాక్యాన్ని కనుక మన హృదయంలోనికి ఆహ్వానిస్తే, కీర్తనకారుడు అన్నట్లుగా యాత్రికుడిగా తన బస్సులో పాటలు పాడటం తన పనిగా పెట్టుకున్నప్పుడు ఆ వాక్యాన్ని మన హృదయం నింపుకోకపోతే మన పాటు చాలా గొప్పది. అంటే శ్రమ అనొచ్చు, హింస అనొచ్చు. కనుక ఈ వాక్యానుసారమైన జీవితాన్ని, అంటే నిరతము నిలిచి ఉండేటువంటి వాక్యాన్ని అనుసరిస్తూ మన జీవితాలు కూడా ప్రభువుకు అనుకూలంగా మార్చుకుందాం. అట్టి స్థితి పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధుడు తలలోంచి కన్నుకు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. మహోన్నతుడ మీకు వందనాలు, పరిశుద్ధుడవు మహోన్నతుడవని తండ్రి నీకు స్తోత్రాలు. విత్తబడిన మాట వింటున్న బిడ్డలు అందరి జీవితంలో ఫలింపొచ్చింది. నిజమే, నీ వాక్యము నిత్యం నిలిచి ఉంటుంది, ఎప్పటికీ అది మాసిపోదు, నవనూతనమే. అలాంటి నీ మాటలు వాక్యాన్ని కలిగిన మేము ధన్యులు. ఆ మాటలు వింటున్నాం, ఒకవేళ వింటున్నప్పటికి కూడా నూతనంగా మారలేకపోతున్నాం. ఈరోజు గద్దించాం, నీకు స్తుతులు చెల్లిస్తుంది. ఈ వాక్యానుసారంగా జీవింపచేయండి. కార్యక్రమాన్ని మీ నామ మహిమార్థమే జరిగించండి. యేసు నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.